ఏమో సార్కు ఇంత అవసరమా అన్నట్టుగా కొన్నిసార్లు అయినా కానీ నాకు ఆయన ఫోన్ చేసేవాడు. ఆయనకు సిక్ అయ్యే ఒక 15 రోజుల ముందు ఫోన్ చేశాడు, వస్తున్నారా సార్, ఇంటికి వచ్చిపోతున్నారా? వచ్చిపోతున్నా. ఆరోగ్యం ఎట్లా ఉన్నదంటే ఇప్పటికైతే బాగానే ఉన్నది, ఓకే పర్వాలేదు అని చెప్పేవాడు. మరి సిక్ అయినప్పుడు నేను ఆయనతో మాట్లాడదాము, కొంచెం ఆయన మాట్లాడతలేడు అని స్నేహితులతో మాట్లాడితే ఇంకా మాట్లాడతలేడు అంకుల్ అన్నప్పుడు కొంచెం మాట్లాడినాక పోయి కూర్చొని ఆయనతో ఒక దినమంతా మాట్లాడి కడుపు నిండా మాట్లాడి వస్తా ఒక రోజు ఉంటా అని అనుకునే టైంలోనే 10 రోజులు గడిచిపోయి మళ్ళా హాస్పిటల్ పెట్టాడు. అప్పుడు నేను వచ్చాను హాస్పిటల్కి. 2-3 రోజులు బయటకు వచ్చేటప్పటికే ఆయన సమయం దాటిపోయింది, మాట్లాడే స్థితిలో లేదు. నేను ఆయనతో ఉన్నాను. జగన్ వచ్చి కోటు వేసుకొని అవన్నీ వేసుకొని ఉంటాడు. అక్కడ ఎవరు అట్లా వెయ్యరు. పెద్ద పెద్ద సభలలో, పెద్ద పెద్ద సంఘాలలో పెద్ద పెద్ద ప్రోగ్రాం చేశాడు. నేను చాలా గర్వించోండి. ఓన్లీ సిటీ సైడే అట్లా చేస్తారు, కానీ అక్కడ ఎవరు అట్లా చేయకపోయింది. కానీ ఒకే ఒక సభ భువనగిరిలో జరుగుతున్నది. అది ఆయనను గుర్తు చేసుకోవడం అంతకంటే నేనేం చెప్పలేను. సారు లేకుండా నా లైఫ్ లేదు. నేను ఆ కుటుంబానికి ఎంత ఇంతసేపు ఉన్నాను. నేను వారికి ఏం సాయం చేయలే, కానీ నాకు చాలా సాయం చేశారు. నేను అన్ని విధాలుగా నిలబడడానికి అక్క కానీ సారు కానీ వారి కుటుంబం, వెంకటప్రసాద్ వాళ్ళు కానీ జోసెఫ్ అన్న వాళ్ళు, నేను వస్తే వాళ్ళ కుటుంబంలో కూడా సభ్యుని అయిపోయారు. అన్న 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 అని.
Thank you Jagan. Jagan మొదటి నుంచి మరి ఆత్మీయుడు, హాస్పిటల్లో కానీ A to Z Prabhakar గారికి చాలా పరిచర్య చేశాడు. అంటే కుటుంబం కూడా చేశాది. ఆయన ప్రేమించినటువంటి వ్యక్తుల్లో జగన్ ఒక్కడు అన్నట్టు. హాస్పిటల్ రావడం, ఇంటికి రావడం, అన్ని సర్వ సకలం పనిచేయడం. దేవుడు జగన్ దీవించిన గాక. ప్రకాష్ బ్రదర్ మౌలాలి వారు ఉన్నట్లయితే కొన్ని పేర్లు ఇచ్చారు, వారు త్వర త్వర రావాలి. బ్రదర్ ప్రకాష్ గారు మౌలాలి, తర్వాత నాథన్ గారు సిద్ధంగా ఉండాలి, తర్వాత రాజేష్ పాస్టర్ గారు. ఈ పేర్లు త్వరగా రాండి ప్లీజ్. జగన్ కొంచెం ఎక్కువ సమయం ఇచ్చాం. మన మధ్యలో పాస్టర్ ఫిలిప్ అయ్య గారు, మోసెస్ అయ్య గారు జనగాం నుంచి వచ్చారు. దయచేసి వారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉంటున్నాం. మరి ఫిలిప్ అయ్య గారు, మోసెస్ అయ్య గారు ఉంటే ముందుకు రండి.
యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నాను.
ఈ యొక్క మరి ప్రభాకర్ యొక్క జ్ఞాపకార్థ కూడికకు వచ్చినటువంటి మరి బంధువులు, రక్త సంబంధికులు, శ్రేయోభిలాషులు, సంఘము అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రభాకర్ గారి యొక్క కుటుంబాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారి తల్లిదండ్రులు మరి వల్లూరి ఎస్తేరా, తర్వాత వల్లూరి జోసెఫ్ గారు మరి మారుమూలు గ్రామంలో, కురారము గ్రామంలో వారు పుట్టినారు. మరి వారు యవన కాలంలోనే మరి భువనగిరి ప్రాంతానికి ఇండియా మిషన్ కాంపౌండ్లో మరి ఆ యొక్క సంఘంలో పరిచర్య చేస్తూ వారి యొక్క మరి సంతానము, వారి యొక్క పిల్లల అక్కడనే పుట్టడము, పెళ్ళిళ్ళు, కార్యక్రమాలు అన్నీ అక్కడనే జరిగినాయి. మరి ఆ కుటుంబంలో మరి పెద్ద కుమారుడు ప్రభాకరు, తర్వాత మరి చిన్న కుమారుడు జాన్, అదేవిధంగా మరి పుష్ప, ప్రేమ, సువర్ణ మరి పరిచర్య చేస్తూ ఆ సంఘంలో చిన్న మరి వచ్చే రాబడిలో కుటుంబాన్ని చదివిస్తూ మరి అనేక కష్టాలు బాధపడుతూ మరి ఆ కుటుంబాన్ని ఎంతగానో పోషించాడు. నిజంగా చెప్పాలంటే మరి చిన్న చిన్న పిల్లలు, వచ్చే ఇన్కమ్ లేదు. మరి కురారం గ్రామము మరి భువనగిరికి 50 కిలోమీటర్ల దూరము. మరి ఆ సమయంలో మరి కురారం గ్రామం నుంచి ఒక 50 కిలోలు 60 కిలోలు సైకిల్ మీద మరి నడుచుకుంటూ సైకిల్ మీద ఆ యొక్క రైస్ తీసుకొని మరి సైకిల్ తొక్కుంటూ మరి భువనగిరి ప్రాంతానికి వచ్చి తన కుటుంబాన్ని మరి సాధడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మరి ఆ కుటుంబాన్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. మరి పిల్లల పెళ్ళిళ్ళు అన్ని రకాలుగా మరి ఆడంబరంగా జరిగాయి. నిజంగా చెప్పాలంటే మరి ఆ కుటుంబంలో మరి కుమార్తెలు, అల్లుళ్ళు, కుమారులు, కోడళ్ళు మరి ఐదుగురు మరి దేవుని పరిచర్యలో వాడబడుతున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే తనకు ఇచ్చిన సంతానం అందరూ మరి దేవుని పరిచర్యలో వాడబడుతున్నారు. ఇంకా కూడా మరి దేవుని పరిచర్యలో వారు వాడబడాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి ప్రభాకర్ గారి గురించి చెప్పాలంటే ప్రభాకర్ నేను మరి సమకాలికులము, మరి నాకు అల్లుడైతాడు. మరి వారి తండ్రి జోసెఫ్ మేనబావ, మరి వారితో మాకు రక్త సంబంధం ఉంది కనుక మరి భువనగిరి మిషన్ కాంపౌండ్లో మరి నేను కూడా చదువుకుంటున్న సమయంలో మరి యవనస్తులుగా ఉంటున్న సమయంలో మరి కురారం గ్రామంలో కూడా మరి హాలిడేస్ వచ్చినప్పుడు ఆ యొక్క గ్రామంలో మరి
అవి హై కేబుల్ అట్లే ఉంటాయి.
గ్రామంలో అప్పటి పరిస్థితులలో మరి చెరువులలో, బావులలో, మరి చెట్లలో నైటు మరి
అంతకంతే నాకు ఆడ పెట్టచ్చు. ఈ ల్యాప్టాప్ ఏడున్నాయి కదా, వెనుక కూడా
ఏడున్నాయి ఇంకా.
ఆటలు ఆడుకుంటూ మరి ఎంతో సంతోషంగా గడిపాము.
ఆడ పెట్టచ్చు కీబోర్డ్స్.
అదేవిధంగా మరి ఇంకొక రెండు విషయాలు చెప్పాలి. ఎందుకంటే మేము యవనస్తులుగా ఉన్నప్పుడు దాదాపు 40 ఇయర్స్ బ్యాక్ మాకు మరి మీటింగ్లు వెళ్ళాలంటే చాలా సంతోషం.
ఇక్కడ పెడదామన్నా, ఆడ పెట్టు, అటు చైర్ పెట్టు, ఇటు పెట్టు, ఫేస్ నేను వస్తాను ముందు చైర్ వేసావా?
ఏ
దాదాపు మేము ఒక 22 ఇయర్స్ ఉండొచ్చు ఆ టైంలో.
ఆడ ల్యాప్టాప్ ఆడ పెట్టేస్తే నడుస్తుంది.
మరి ప్రాంతీయ మీటింగ్స్ చేర్యాల,
అర్థం కాదు.
ల్యాప్టాప్ అక్కడ పెట్టేస్తే నడుస్తుంది.
పెద్దపల్లి, భువనగిరి, మరి
మరి అటు ఫేస్ పెట్టి ల్యాప్టాప్ పెట్టాలి.
ఏమో లేకపోతే ఆ రెడ్ కలర్ దాని మీద పెట్టి వైర్ కేబుల్ అటు వేస్తే
హైదరాబాద్ పేరేడ్ గ్రౌండ్స్లో అప్పుడప్పుడు జరుగుతుండేవి. పెద్దపల్లి మరి మీటింగ్స్ పోవడానికి మేము సంతోషంగా ఉన్నాం.
అంటే కరెక్ట్ టీవీ ఉంది బోర్డు.
కానీ ఆ ట్రైన్లలో, బస్సులలో వెళ్ళడానికి మాకు డబ్బులు లేవు.
ఏమన్నా అయిందనుకో గట్టిగా అయింది అందరు నన్నే వస్తారు ఇక.
మరి ఏం చేయాలని నేను, ప్రభాకరు, మరి ఈ భువనగిరి ప్రాంతంలో ఉన్నటువంటి మరి స్టీవెన్ ముగ్గురము మరి డబ్బులు లేవు, మీటింగ్స్కి అటెండ్ కావాలా, ఏదేమైనా మరి ఆ యొక్క మీటింగ్స్ పోవాలని మాకు ఎంతో ఆశ.
అంటే నన్నే కాదు, నిన్నే వెళ్తారు. కానీ స్టాండ్ కొనాలన్నా
కనుక మరి ఆ టైంలో మరి దర్శన్ ఎక్స్ప్రెస్ అని ఉండే ఒకటి, రాత్రి ఏ రాత్రో 10-12 గంటల టైంలో వచ్చేది.
ఒక లైట్ తీస్తాం, లేకపోతే తీసి ఫోన్ పెడదాం. అవు అవునా,
ఆ ట్రైన్లో మధ్యలో లింకు, ఆ లింకులో ముగ్గురం నిలబడి మరి పెద్దపల్లి ప్రాంతానికి దాదాపు
రెండు డబ్బాల మధ్యలో ఇంకా.
లింక్
తెల్లవారుజామున మరి వెళ్ళి
హలో,
అక్కడ మరి ఆ ట్రైన్ ఆగదు. మరి ఏం చేయాలా, మరి మాకు ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని మరి ప్రభాకరు అక్కడ ఒకటి అది ఏరు ఇప్పేది ఉంటుంది, మరి అట్లా ఇప్పుకొని ఆ రకంగా మరి మేము అక్కడ దిగి ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి మరి ఆ యొక్క మీటింగ్స్ అటెండ్ అయ్యి వచ్చాము.
ఏ పిల్లగాడు వచ్చాడు? అర్థం కాలే. వచ్చిండు వచ్చిండు. ఓకే,
అదే రీతిలో మరొకసారి పేరేడ్ గ్రౌండ్లో మీటింగ్స్ అవుతుంది, వెళ్ళాలి, డబ్బులు లేవు మాకు, తల్లిదండ్రులు అప్పుడు వచ్చేటువంటి పరిస్థితి లేదు.
దీని అన్నట్టు అక్కడ పోమా పెద్ద
గోల్కొండ ఎక్స్ప్రెస్ ఎక్కినాం, సికింద్రాబాద్ స్టేషన్లో దిగినాం. అంటే స్టేషన్ రాకముందుకే రన్నింగ్లు దిగేవాళ్ళం. అప్పుడు యవనస్తులం కనుక అటువంటి అలవాట్లు ఉండే. అయితే అది స్లో కాలేదు, ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిన తర్వాత దిగడం జరిగింది. అక్కడ డీటెయిల్ పట్టుకొని పోయి ఆ స్టేషన్ మాస్టర్ రూమ్లో కూర్చుండబెట్టారు. కొద్దిసేపటికి ఆ స్టేషన్ మాస్టర్ ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఎక్కడ పోవాలి అది అంటే, ఇలా సార్ మేము ఉన్న వాస్తవం చెప్పినాం, మరి ఇట్లా మేము మీటింగ్స్కి వెళ్ళాలి, పేరేడ్ గ్రౌండ్స్లో మీటింగ్స్ అవుతున్నాయి కదా అంటే, మరి దేవుని కృప, మరి ఆయన కూడా క్రిస్టియన్సే, మరి మీరు ఎలాంటి తప్పు పని చేయొద్దు కదా అంటే సార్ డబ్బులు లేవని చెప్పడం జరిగింది.
కూర్చో.
ఆ రకంగా మరి మమ్మల్ని వాళ్ళు విడిపించడం జరిగింది. ఆ రకంగా మీటింగ్స్ చేసుకొని మళ్ళీ తిరిగి రావడం జరిగింది.
ఇది ఛార్జింగ్ సైడ్ దగ్గర ఆడుకున్నాను.
ఎందుకంటే మరి అప్పటి నుంచే ఆ యొక్క మరి దేవుని పరిచర్య అంటే మరి అతనికి ఎంతో ఇష్టం కనుక మరి ఆ రకంగా మరి తను మేము మరి
కూర్చోడు, ల్యాప్టాప్ పెట్టుకొని కూర్చోడు. ఇది ఫస్ట్ చైర్లు వేసుకోపో. ఫస్ట్ ఒక చైర్ ఇవ్వు. ఇటు సైడ్ తిప్పు. అది
ఇట్లా పెడదాం
మా యొక్క దినచర్య పాటిస్తూ ఆ రకంగా మరి తను కాటారం
సేమ్ ఇప్పుడు ఈ చైర్ ఎట్లుందో ఇట్లా కీబోర్డ్ దగ్గర పెట్టేసి.
అది ఇక్కడ ఆడ సాకెట్ ఆడ
ప్రాంతంలో, మంథని ప్రాంతంలో మరి దేవుని సేవ పరిచర్య చేస్తూ మరి అక్కడ ఎన్నో సంఘాలను కట్టి అనేక ప్రాంతాలలో వారి యొక్క పరిచర్య మరి ఎంతో
కాదు, అది వెయ్యం కదా, పోయింది ఆడ దొంగ
మరి ఇది ఆగిపోతే
మరి బహిర్గతంగా మరి వారు వాడబడినారు. దేవునికి స్తోత్రం.
17 ఉంది అంటే
10 నిమిషాలు వస్తుంది.
అంతేకాకుండా మరి కుటుంబాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మరి వారి కుటుంబంలో మరి తల్లి మరణించడం జరిగింది, తండ్రి మరణించడం జరిగింది.
ఎండ పెట్టాలి. నువ్వు రారాదు, ఇద్దరం పోదాం పారాదు.
మరి ఆ కుటుంబానికి ఒక పెద్దగా అంటే అన్న పెద్దన్నగా మరి ఆ కుటుంబానికి మరి ఆడపిల్లలకు తర్వాత తమ్మునికి మరి ఎంతో మరి ఒక తండ్రిలాగా ఉన్న సమయంలో తను కూడా కోల్పోవడం జరిగింది.
ఏమన్నా అయితే సెట్ చేయాలి. ఫస్ట్ పట్టి చార్జర్ తీసి ప్లేట్లో పెట్టు, తర్వాత సెటప్ అంతా చేసి అది పెట్టి కూడా పోయింది అనుకో. ఎక్కడ ఉన్నాడు చూడన్న? ఆడ ఎవరు కనబడతలేడు.
ఆ కుటుంబానికి మరి ఎంతో మరి బాధాకరము. అదేవిధంగా మరి విడవబడినటువంటి కుటుంబము, వారి సతీమణి, వారి మరి కుమార్తె, వారి అల్లుడు, ఆ కుటుంబానికి మరి ఆదరణ, ఓదార్పు, శాంతి, సమాధానము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
ప్రేయర్ చేస్తే సెట్ చేయొచ్చు. ప్రేయర్ చేసి చార్జర్ తీయాలి.
Thank you.
Thank you sir.
చిన్న
మరి ప్రభాకర్ కొన్ని మంచి పనులు చేశాడు, పోకిరి పనులు కూడా చేశాడు.
చెడ్డ పని.
పోకిరి పని ఏంటంటే మరి ప్రకాష్ వాళ్ళ మా ప్రభాకర్ మా గ్యాంగ్ ఉండదు, ప్రభాకర్ మా గ్యాంగ్ ఉండదు. ఒకప్పుడు దూషకుడును హింసకుడును అయినటువంటి సౌలును పౌలుగా మార్చాడు ప్రభాకర్ కూడా. నిజంగా దేవుడు ఘనంగా వాడుకున్నాడు. మరి చాలా ఉంది, సరే సమయం లేదు. ములువరం జార్జ్ అన్న తెలియజేస్తారు. వారు ఉన్నారండి?
ఛార్జింగ్ పెట్టు. ఏం లేదు.
ఉంటే రావాలి, లేకపోతే మరి నాతాన్ అన్న సిద్ధంగా ఉండాలి.
నేను ఇద్దరు కూడా అలా.
జయ నాతాన్, ములుగరం జార్జ్ ఉంటారు కానీ లేకపోతే నాతాన్
చీర పట్టుకో.
ఉందా? అదా నాతాన్, జంగ నాతాన్ గారు వారికి అత్యంత ఆత్మీయులు వారు కూడా.
ఏం కాదు, ఫస్ట్ జస్ట్ ప్లగ్ పెట్టు. ఓకే, ఏం కాకపోతే మేము వచ్చేస్తాం.
ప్రభునామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను.
ఫస్ట్ ఇగో అంతే, మెల్లగా పెట్టు.
ప్రాథమికంగా ఈ దినము ప్రభాకర్ జ్ఞాపకార్థ కూడికలో నేను మాట్లాడడానికి సమయం ఇచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా నేను మాది సోమారం అనే గ్రామం. మరి ప్రభాకర్ కూడా ఆయనతో చాలా 1979 నుంచి కూడా నేను చెప్పగలుగుతాను. మేము చేసిన కోతి పనులే కానీ చిలిపి చేష్టలే కావచ్చు, ఏమైనా చెప్పొచ్చు. కానీ ప్రత్యేకంగా ఈరోజు మరి నేను పోయిన వారంలో చనిపోయినప్పుడు నాతో ఉన్న సంబంధం విషయంలో నేను చాలామంది ఎంతమంది మనం లోకంలో మనం చూస్తూ ఉంటాం కదా, ఎందరూ చనిపోయినప్పుడు చాలా ఏడుస్తూ ఉంటారు. కానీ నేను ప్రభాకర్ ఒక్కనికే చాలా ఏడ్చిన మానసికంగా. ఎందుకంటే నాతో ఆయనకున్నటువంటి సంబంధం, మేము మాట్లాడుకున్నటువంటి సంభాషణ అది నాకు చాలా బాధ కలిగించింది. నేను మొన్న హాస్పిటల్ కూడా పోయి నాకు ఊరికే అదే ఆలాపన అయిపోయి నాకు శ్వాస రాలేదు, చెమటలు వచ్చినట్టు అనిపించి నేను హాస్పిటల్కి పోయి వచ్చిన.
ఒక రెండు చైర్లు తీసుకురా, ఈడ కూర్చుందాం.
తర్వాత నేను ఒక వాక్యం ద్వారా నేను బలపరచబడ్డా.
మొదటి రాజులు 2వ అధ్యాయం ప్రకారంగా లోకులందరూ వెళ్ళవలసిన దారినే ఆయన వెళ్ళిపోయాడు. మనం ఏదో స్పెషల్గా అయ్యో ప్రభాకర్ చనిపోయాడు మనం అది ఇది అనుకున్నాం, కానీ వాక్యం ప్రకారంగా చూస్తే లోకులందరూ పోతుండ్రు, ఆయన కూడా పోయిండు. స్పెషల్ ఏం లేదు. కానీ మనం ఇక్కడ ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి జ్ఞాపకాలను బట్టి ఏడవాలి, అది తప్పకుండా ఏడవలసిందే. ఎందుకంటే ఆయన మరి మరణించే ఒక నెల 2 నెలల ముందు మేమిద్దరం కనీసం గంటలు గంటలు మేము మాట్లాడుతున్నాం. మా గ్రామం విషయం కావచ్చు, మన కుటుంబాల విషయం, సంఘాల విషయం ఎన్నో మాట్లాడుతుండేవారిని. అయితే ఆ సమయంలో మరి మార్చి నెల 16 అనుకుంటా వాళ్ళ పాప చెప్పింది. ఆ రోజు మరి ప్రభాకర్ సపిల్గూడలో ఎవరో పాస్టర్ చనిపోతే పోదామని తయారైండు.
ఛార్జింగ్ ఎక్కుతలేదు, సంథింగ్ రాంగ్.
తాత పోదామా వస్తావా అని అన్నాడు. ఏ నేను రాను తాత ఎండలో, నువ్వు కూడా ఎండలో ఎందుకు పోతున్నావు, పోవద్దు కదా, మనం హార్ట్ ప్రాబ్లం ఉంది కదా పోవద్దు అన్నా నేను. అంటే ఏ ఒక్కసారి తాత ఇక పోయేస్తా. మళ్ళీ అది కూడా బండి మీద పోయిండట. బండి మీద పోయిండు, వచ్చిండు. సాయంత్రము 5 గంటలకు నా దగ్గరికి వచ్చిండు, గట్కేసరికి వచ్చిండు. తాత అల్లం చాయ్ దగ్గర ఉన్నా అని అన్నాడు. వచ్చిన ఇద్దరం వచ్చి చాయ్ తాగినాం. మరి చాయ్ తాగి వెళ్ళి తిరిగి వెళ్తున్నప్పుడు మంచి తాత అని చెప్పేసిన ఆయన వెళ్ళిపోయిండు. తిరిగి రేపు పొద్దుగాల ఫోన్ చేసిన. పొద్దుగాల ఫోన్ చేయగానే తాత ఏమో చేసినావు, నాకు చాలా ఇప్పించినావు, నాకంతా ఏదో అయిపోయింది, నేను మాట్లాడలేను, ఇక నాకంత ఎటేటో అయిపోతుంది, నాకు ఏం మాట్లాడలేకపోతున్నా అని చెప్పిండు. ఏ జోకులు చేయకు, ఏం కాలే, నీకేమైందంటే ఆయన స్వరం కూడా చేంజ్ ఉన్నది. అయినప్పటికీ నేను అనుకున్నా ఏం కాదులే అని అనుకున్నా. మళ్ళొక రోజు మళ్ళీ ఫోన్ చేస్తే మొత్తమే మాట్లాడతలేడు, ఇక ఫోన్ లేపుతలేడు. ఏంది అబ్బా అని తెలుసుకుంటే మళ్ళీ ఒక్కసారి ఫోన్ ఇచ్చిండ్రు పిల్లలు. ఫోన్ ఇస్తలేరు, ఎందుకంటే ఆయన ఎక్కువ మాట్లాడుతుండని ఫోన్ ఇస్తలేరు. ఒక్కసారి ఇచ్చినప్పుడు చెప్పిండు, తాత నాకు 6 ఫీట్లు 2.5 తయారు చేయవలసిందే తాత, 6 ఫీట్లు 2.5 తయారు చేయవలసిందే తాత అని చెప్పిండు. ఏ ఇసోటి జోకులు చేయకు, జోకులు మాట్లాడకు నువ్వు అని చెప్పిన. అంటే అది చెప్పేసిండు. మళ్ళా తర్వాత కూడా హాస్పిటల్ పోయి, నేను యశోద హాస్పిటల్కి కూడా పోయినా, అక్కడ కలిసిండు. కానీ చివరి రోజు మాత్రం తాత ఇక మళ్ళీ నేను అక్కడనే కలుస్తాను నీకు అని చెప్పిండు. మీకు ఎవరికైనా చెప్పిండో లేదో కానీ నాకు మాత్రం అక్కడనే కలుస్తా తాత అని అన్నాడు. ఏ జోకులు చేయకన్నా కానీ ఆయన మరి ఈరోజు చనిపోవడం మనకెంతో బాధాకరం.
బాగుంది. తమ్నేల్ పెడతా.
మా సోమారం గ్రామం నుంచి మాకు ఎంతగానో బాధ ఉంది. చెప్పాలంటే మా గ్రామంలో ఆయన చేసినటువంటి ఆ పనులన్నీ కూడా ఆ రోజులలో ఎందుకు మాట్లాడిండో నాకు తెలియదు. మేము కూడా ఎంతో ధారాళంగా మేము కావచ్చు ఆ అడవి ఆ ప్రాంతాలన్నీ ఆయన చెప్తుంటే నాకు చాలా చాలా ఒక దిక్కు సంతోషం అనిపించింది. కానీ మనం అనుకుంటాం ఆయన చనిపోవడం అనుకుంటున్నాం, కానీ మంచిగానే ఉన్నాడు. ఒకసారి ఆయన మరి వెళ్ళిండు.
ఫోటో పంపి.
కనుక ఆయన ఎక్కడికి వెళ్ళాడు? లోకులందరికీ వెళ్ళవలసిన జాగానే వెళ్ళాడు. మనం కూడా ఒక రోజు వెళ్ళవలసిందే. కనుక కుటుంబం, ఆయన కుటుంబాన్ని ఆదరించాలి. ముఖ్యంగా మరి అల్లుని విషయంలోనైతే ఆయన మీరు అందరూ కూడా జోక్ల ఉన్నందుకు నీకు సాయం చేయడానికే.
చేసే ఉన్నాను.